ఇంకా ఈ గుడిలో అయితే అనంత పద్మనాభ స్వామిని కూడా మనం చూడొచ్చు. ఎక్కడికో కేరళ పోయి చూస్తాం కదా, కానీ ఇక్కడ కూడా అనంత పద్మనాభ స్వామిని అయితే చూడొచ్చు. ఇంకా ఎన్నో గొప్ప విశేషాలు అయితే ఉన్నాయి ఈ గుడికి.
చోళులు కాకతీయుల కాలం నాటిదని ఈ గుడి పూజారి అయితే చెప్పిండు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ దేవాలయం ఎంతో పురాతనమైనది మరియు ఎంతో గొప్ప చరిత్ర గలదనైతే.
నమస్తే అందరికీ. మీ అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి నాడు మా ఇంట్లోనైతే పొద్దున పొద్దున్నే పూజ అయితే అయిపోయింది. గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుందాం అనుకుంటే పొద్దున నుంచి వర్షం అయితే అసలు తగ్గుతూనే లేదు. నాన్ స్టాప్గా పడుతూనే ఉన్నది వర్షం అయితే. ఈ వర్షాకాలంలో అసలు ఇదే మొదటి వర్షం కావచ్చు ఇంత భారీగా పడడం.
గుడికి తీసుకెళ్దామని అయితే శనగల ప్రసాదం అయితే తయారు చేసిన. చూడండి, ఈ వర్షం వలనైతే రోడ్డు మీద ముందే ముందో కూడా సరిగా కనిపిస్తలేదు. ఇంకా ఈ భారీ వర్షాల వలనైతే మామూలు రోడ్లన్నీ కూడా చెరువు లెక్కనే కనిపిస్తున్నాయి. ఎటు చూసినా మొత్తం రోడ్లన్నీ నీళ్ళతోనే నిండిపోయి కనిపిస్తున్నాయి.
మా ఇంటి దగ్గరతో పోల్చుకుంటే ఇక్కడనైతే వర్షం ఇంకా ఎక్కువనే ఉన్నది. ఇక్కడ చుట్టూ గుట్టలు చెట్లు ఉన్నాయి కాబట్టి వాటి వల్లనో ఏమో ఇక్కడనైతే ఇంకా వర్షం అయితే చాలా భయంకరంగానే ఉన్నది ఈరోజు.
శ్రియం వర్తిష్యమాయుష్యమాయురారోగ్యమాయుధంధనమింద్రాణి బిడ్డ అయం ముహూర్తస్ముహూర్తోస్తో తదేవ లగ్నం శ్రీకర దానవ లోక విదారి శ్రీకర సుజన వసీకర శౌరి ఓ కారుణ్యఝరీ మురహరి ప్రాకానుతారి మంగళమిత రామ శ్రీరామ మానిత గుణధామ వాసాంగుళిపుర వాస పరేశ దాస నృసింహ హృదయ పుటవాస వసరసి జనేత్ర పవిత్ర భాసుర నిభగాత్ర పవిత్ర మంగళమిత రామ శ్రీరామ మానిత గుణధామ మంగళం మా పరిపాతయ కర్పూర మంగళ నీరాంజనం సమర్పయామి. మంగళాశాసన పరమంగళం. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఈరోజు అయితే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు కృష్ణాష్టమితో పాటు నా కొడుకుది కూడా ఈరోజు పుట్టినరోజు. అందుకోసమనే ఇక్కడ రామగుండంలో ఉన్న సీతారాముల గుడికి అయితే దర్శనార్థం అయితే ఇక్కడికి వచ్చిన. ఈ గుడిని చూసిన తర్వాత అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఈ గుడి చరిత్ర వింటే మాత్రం నాకు అసలు చేతుల పొంటి ఇట్లా గూస్ బంప్స్ వచ్చినట్టు అయింది. అంత గొప్ప చరిత్ర. ఇక్కడ పూజారి చెప్తుంటే చాలా శ్రద్ధగానైతే విన్నా. ఎంత గొప్ప చరిత్ర ఉందంటే ఈ గుడికి. ఈ గుడిలా సీతారాముల విగ్రహాలు ఎట్లున్నాయంటే భద్రాచలంలా ఎట్లుంటాయో అట్లుంటది. ఇక్కడ రాముడి చేతిలో విల్లు ఉండకుండా రాముడి తొడ పైన సీతమ్మ తల్లి అయితే కూర్చొని ఉంటది. ఇంకా ఈ గుడిలో అయితే అనంత పద్మనాభ స్వామిని కూడా మనం చూడొచ్చు. ఎక్కడికో కేరళ పోయి చూస్తాం కదా, కానీ ఇక్కడ కూడా అనంత పద్మనాభ స్వామిని అయితే చూడొచ్చు. ఇంకా ఎన్నో గొప్ప విశేషాలు అయితే ఉన్నాయి ఈ గుడికి. ఇక్కడ కనిపిస్తున్న ఆంజనేయుడు దక్షిణం వైపు అయితే మొహం పెట్టి ఉన్నాడు. ఈ తండ్రి లంకకి ప్రయాణమయ్యేటప్పుడు తన ఉగ్ర రూపంతో బయలుదేరిండట. అందుకే ఇక్కడ ఆంజనేయుడు అయితే దక్షిణ వైపు అయితే మొహం పెట్టి కనిపిస్తాడు మనకి. గారు, ఈ గుడి గురించి కొంచెం మాకు చెప్పరా, గుడి ప్రత్యేకత?
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈ యొక్క రామాలయం చాలా పురాతనది, చాళుక్య కాల దేవాలయంగా చెప్పబడుతుంది. ఈ రామాలయంలో పూర్వకాలము పక్కపొంటి రాముడు ఆలయము గుండాలనక రామగుండ అనే పేరు వచ్చింది. ఇలాంటి ఊరు ఇంకొకటి ఎక్కడ మన దేశం లేదు. రైల్వే స్టేషన్ కూడా రాముడు ఒకటే ఉంటుంది, స్టేషన్ కూడా రాముడు అని పేరు. ఈ యొక్క రాముడు స్వయంభూగా వేశాడు. ఈ యొక్క రామాలయానికి కారణం ముఖ్యం, పూర్వకాలమందు బ్రాహ్మణులు పక్కపొంటి గుండా గుట్ట నది అని అక్కడ ఏం చేసేవారు, సమయాల కోసం పోయేవారు. రోజు పొద్దున యజ్ఞం చేసేవారు, తర్వాత విస్తరలో భోజనం చేసేవారు. రోజు విస్తరాకుల కోసం మోకాకుల కోసం అడిగి ఉంటే అక్కడికి పోయేవారు. అలాగే ఒక బ్రాహ్మణుడు ఆ యొక్క అరణ్యానికి అక్కడికి పోయి ఆకులు తెంపుకొని అలా చూస్తుండగా ఆ స్వామివారు అక్కడ రాముడు లక్ష్మణుడు సీత ఉయ్యాలో కూర్చుని లక్ష్మణ్ కూర్చున్నాడు, సీత రాముడు ఉయ్యాలుతున్నాడు. ఎందుకంటే వనవాసం అప్పుడు ఇలా రామగుండం ఇక్కడ క్షేత్రం రామక్షేత్రం అంటారు. రామగుండము తర్వాత మన యొక్క రామగిరి, ఇల్లంతకుంట, తర్వాత జీడికంటి, భద్రాచలం ఒక కడుపు వేసుకుని పోయాడు. అంటే స్వామి ఎంత పెద్ద ఇక్కడ ఎక్కడ అంటే అలా స్వామివారు పోతూ ఇక్కడ ఆగాడు. ఆగానే రాముడు చూశారు, చాలా జ్ఞానపట్టు కట్టుకున్నాడు, బాణం ధరించారు సీతా రామలక్ష్మణుడు. ఎవరయ్యా మీరని బ్రాహ్మణుడు దండం పెట్టి అడిగితే మేము రామలక్ష్మణం అరణ్యవాసం ఇక్కడ కొంచెం ఉన్నామని చెప్పారు. అనగానే మరి సంతోషపడ్డాడు. మీరు పోయా నువ్వు చూసాక ఎవరికి చెప్పకయ్యా అంటే పాపం బ్రాహ్మణుడు ఆగలేక అందరు చెప్పాలనే ఉద్దేశం కొద్ది ఇంటికి వచ్చి ఇక్కడ ఊళ్ళోకి వచ్చి మంగళవాద్యాలతో పోతుంటే రాముడు మాయమని చెప్పి అక్కడ ఒక పరుపు బండ ఒకటి బండ పడింది, రాముడు వెళ్ళిపోయాని. ఆ ఆ సమయంలో అమ్మవారు బయట ఉన్నప్పుడు స్నానం చేసినాక నూట ఒక గుండాలు తవ్వాట ఆ బాణంపులతోని. ఒక్కొక్క గుండము దానికి నీటి గుండము, జీడి గుండము, పాల గుండం అని నూట ఒక్క గుండాలు, కొన్ని గుండాలు కూడా మామూలుగా ఒక ఐదారు గుండాలు, భైరవ గుండము, జీడి గుండం, నీటి గుండం అని. ఆ గుండాల్లో అమ్మవారు స్నానం చేశారు. సీతమ్మ ముట్టుములేలు, శ్రీరాముని యొక్క పాదములు ఈ గుండా గుండా ఉంటాయి. అలాంటి రాముడు ఇక్కడ చెప్పి ఆ బ్రాహ్మణుడు బాధపడ్డాడు. మేము అబద్ధాన్ని అందరూ అనుకున్నారు, ఏవో ఎవరు రావనుకున్నావయ్యా, రాముడు నీకు కనబడతాడా అంటే బ్రాహ్మణుడు బాధపడితే రాత్రి కలవచ్చి మీ గ్రామంలో వెళుతానయ్యా స్వయంభూగా అని చెప్పాయి. ఆ స్వామివారు ఇక్కడ స్వయంభూగా రామలక్ష్మణ వేషప్పుడు ఉంటే అప్పుడు చాళుక్య కాలంలో ఈ గుడి నిర్మించాని దానికే సీతారామస్వామి దేవాలయం అంటే ఇక్కడ రాముడు బాణం పట్టుకో కేవలం సీతారామస్వామిగానే ఉంటాడు. ఏ భద్రాద్రి అంటే ఉంటాడు అట్టగా వామాంకే సీత ఎడమతలపై సీతాదేవి ఉంటుంది. పక్క పంటి లక్ష్మణస్వామి కుడికుంటాడు. ఆ పక్క పంటి గరుత్మంతుడు, వశిష్ఠుడు, ఆంజనేయ స్వామి యొక్క మీద అనంత పద్మనాభ స్వామి ఉంటాడు. స్వామివారు రంగ శ్రీరంగనాయకుడు అంటే ఆయన అనంత పద్మనాభ అంటాడు. నీలాదేవి పూజ పాదవుతుంటే స్వామి పడుకుని ఉంటాడు. మీద దశావతారుడు మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, రామ, భార్గవ, రామ, కృష్ణ, బౌద్ధ కలికావతారులు అవతారాలు ఉంటాయి. అమ్మవారి అనంత పద్మనాభ స్వామి ఉంటుంది ఇక్కడ ఈ స్వామికి. అలాంటి రోజు నిత్య పూజ చేస్తూ ఆ బ్రాహ్మణుడు ఉండగానే ఇక్కడ ఆలయం చారిత్రక ఆలయం కట్టించాని ఈ యొక్క ఆలయ పవిత్ర స్వామికి ఎదురుగా అభిముఖంగా మన గ్రామ ఈ యొక్క ఆలయానికి సంరక్షకుడు ఉంటాడు. ఆయన ఆంజనేయ స్వామి దక్షిణముఖంగా ఉంటాడు. దక్షిణముఖం సహజంగా ఆంజనేయ స్వామి ఉంటాడు. దక్షిణ ఏంటంటే లంక దిక్కు వచ్చినప్పుడే ఆంజనేయ స్వామి దక్షిణముఖం పెడతాడు. అప్పుడు ఉగ్రంగా ఉండి కోపం ఉంటాడు. అలాంటి ఆంజనేయ స్వామి దక్షిణముఖంగా నిలబడి స్వామికి అభిముఖ నిత్యం నమస్కరిస్తుంటాడు. ఈ యొక్క స్వామివారి ఉత్సవాలలో ఉగాది నాడేమో పంచాంగ శ్రవణము, ఊర తర్వాత స్వామి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఈ యొక్క వైశాఖ మాసం రామానుజ జయంతి, నమ్మాళ్వారి జయంతులు ఉత్సవాలు చేస్తారు. అలాగే చైత్ర మాసంలో శ్రీరామ ఐదు రోజులుగా పంచానిక మహోత్సవాలు అంటే స్వామివారికి అభిషేకోత్థాన కరకాటంలో స్వామివారి నాడు పునర్వసు నక్షత్రం లగ్నం చేస్తుంది. తర్వాత ఐదో నాడు నాగవెల్లి రథోత్సవం ఉంటుంది. ఆ తర్వాత దసరాకు యొక్క జమీ శమీ పూజ, స్వామివారికి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. దీపావళి స్వామి ప్రత్యేక పూజలు. తర్వాత గోకులశ్రీ నాడు స్వామివారి కృష్ణుడికి పంచాలు రాత్రి అభిషేకాలు ఈ యొక్క పూజ ఉంటాయి. ఇలా స్వామివారి నిత్యం కూడా పూజ చేస్తుంటారు. ఈ యొక్క స్వామి ఎల్లప్పుడూ కూడా సంతానం లేని వారికి నాగవెల్లి పోగు పెడితే సంతానం లేని ఏదైనా వారి సంతానం కూడా బతికి స్వామి సంతానం కూడా జరిగింది. ఆ యొక్క ఐదవ నాడు నాగవెల్లి జరుగుతుంది. స్వామివారి చుట్టూ నాగవెల్లి దండ వేస్తారు, పూల దండ దాన్ని ధరిస్తారు. ఇలాంటి స్వామివారి చాలా అరుదైన క్షేత్రం. ఇలాంటి పునరుద్ధ దర్శించుకున్నారు పునః పాపాలు పోతాయని చెప్పి స్వామివారు అలాంటి రామచంద్ర స్వామి సీతా లక్ష్మణ భరతులతో కూడుకుంటాడు. ముందర శంకు చక్రాలు, తర్వాత ఆంజనేయ స్వామి దయస్తంభం రాజస్తంభం ఉంటుంది. ముందర తోరణం ఉంది. ముందర ఈ తోరణం హృదయ స్వామి కాకతీయుల నాటి కాటి తోరణం లెక్క తోరణం ఉంది ముందర. అది చాళుక్యులు కట్టిన తోరణం, కాకతీయులు కాదు. ఆ యొక్క తోరణాన్ని అప్పుడప్పుడు ఇక్కడ విషయం మన రామాలయం గురించి వాళ్ళు వచ్చిన పెడతారు. అవి పురాశాఖ వాళ్ళు. అది శిల్ప మొత్తం మూడు శిల్పాలు మామూలుగా మా ఎట్ట పందిరి వేస్తాం అలా వేసి అక్కడ ఎదురుగా ఉంటుంది. అలాంటి తోరణంతో ఎదురుగా స్వామివారు ఉంటాడు. ఈ స్వామిని ఎవరైతే పూజిస్తారో వారికి ఏ కోరిక కోరిక అని ప్రతీది. మీ అందరికీ కూడా రామచంద్ర స్వామి ఆయు ఆరోగ్యం కాక. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
చాలా చక్కగా వివరించిన అయ్య గారు ఈ గుడి గురించి అయితే. ఇక్కడికి రాకముందు అయితే అసలు నాకు ఇంత గొప్పతనం అయితే తెలియదు ఈ గుడిది, ఇప్పుడు తెలిసింది మీ ద్వారానైతే. మీకు చాలా చాలా ధన్యవాదాలు.
మీ అలా అమ్మ మళ్ళీ పునర్దర్శనం కావాలి, మీరు అనుకున్న కోరిక నెరవేరాలి, ఆయురారోగ్యం ఉండాలి, మీ యొక్క పిల్లలు చక్కని చదువు, ఉద్యోగాలు, అమ్మాయిలకు చక్కని వరుడు రావాలని ఆ భగవంతుడు కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
Happy birthday Munni.
Munni happy birthday Munni.
కోరిన కోరికలు తీర్చే సీతారాముల వారు. ఎవరికైతే పిల్లలు లేరో వారైతే ఆ ఇక్కడ కళ్యాణం జరిగినప్పుడు ఈ స్వామిది నాగవెల్లి దండ అయితే ఉంటదట, అమ్మవారి మెడలది. ఆ దండ అయితే ఎవరైతే వేసుకుంటారో వాళ్ళకైతే పిల్లలు తప్పకుండా కలుగుతారని పూజారి అయితే చెప్పిండు.
ఈ దేవాలయానికి ఎదురుగున్న శిలాతోరణాన్ని చూడండి. ఇది చోళులు కాకతీయుల కాలం నాటిదని ఈ గుడి పూజారి అయితే చెప్పిండు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ దేవాలయం ఎంతో పురాతనమైనది మరియు ఎంతో గొప్ప చరిత్ర గలదనైతే.
ఈ రోజు గుళ్ళనైతే పూజ అయితే చాలా చక్కగా జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది ఈ గుడికి రావడం అయితే. ఈ గుడి ఎక్కడుందంటే రామగుండం విలేజ్, రామగుండం, ఇంకా అబాది రామగుండం అని కూడా అంటారట. కానీ ఈ గుడి అయితే చాలా పురాతనమైంది. మమ్మీ మంచిగా అనిపించింది కదా అని.
బాగా సంతోషం. పాత గుడి పాత దేవుడు ఎంత బాగున్నాడో అంత పూజ జరిగింది.
ఇది చాలా పురాతనమైన రామాలయం. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీకు వీలైతే ఒకసారి అయితే ఇక్కడ ఈ గుడికి అయితే వచ్చి ఈ రామచంద్రుని అయితే దర్శించుకోండి, ఆయన ఆశీర్వాదం తీసుకోండి. గుడి అయితే చాలా పురాతనమైన గుడి, చాలా గొప్ప దేవాలయం ఇదైతే. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా ఈ వీడియో. నా ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చే నా వీడియోల కోసం అయితే ఛానల్ అయితే ఫాలో కండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.